దేశానంతర్గత కీర్తి తెచ్చుకున్న నేను ఒక ఆశ్రమవాసికి సమానం కాలేకపోయానా? నారాయణ నారాయణ నారాయణ! ఎవడా విప్రనారాయణ? ఎక్కడి నుంచి వచ్చాడు? ఎలా వచ్చాడు? అసలు వీడికి విద్యాశుద్ధత ఉందా? ఏదో గాలివాటిలో వచ్చిన నాలుగు యాలపదాల ప్రభావంతో కాస్త గొంతు కమ్మగా సమ్మగా ఉన్నంత మాత్రాన అన్నిటా వీడే అధికుడైపోతాడా? అయిపోతాడు. ఏం చేశాడో, మహావంతుకి ఏం మంత్రం వేశాడో గాని వచ్చి రాని నాలుగు సంకీర్తనలు పాడినంతని పిచ్చిరాజు వెర్రి మంచికి ముత్యములు పోసి కోరివన్నీ సమకూర్చారు. అబ్బా, ఊరు చివర బృందావనం లాంటి ఆశ్రమం. వాడు కోరుకున్నప్పుడు కోరుకున్నది తీసుకొచ్చి ఇవ్వడానికి వాడికి ఒక శిష్యుడు. వాడి తోటలో పూచిన పూలతోనే శ్రీరంగనాథుడికి పూజలు చేయాలని రాజశాసనం. బ్రాహ్మణుడిగా పుట్టినందుకు వీడందుకుంటున్న భోగాలు మహేంద్రుని ఆస్థానంలో బృహస్పతి వారు కూడా అందుకుని ఉండరు. వీడి పతనం ప్రారంభం కాకపోతే ఈ భూరి కీర్తుల పుండరీక శాస్త్రికి మనశ్శాంతి లేదు. చూస్తా లేదా?
బాగా లేదా? అది పద్యమా? చిత్తు చేసే మత్తునందించే పద్యమా? అది స్వరమా? ఆ సరస్వతీదేవి మీకిచ్చిన వరమా? అది రాగమా? సంగీత సామ్రాజ్య వైభోగమా?
ఇక చాలు.
నీ బాగానే ఉన్నాయి కానీ ఆ పద్యంలోని భావము సరిగ్గా మీ స్వభావంతో కలిసిపోయింది అనుకోండి. మరి ఇంతకీ ఆ కోపం ఎవరి మీద బావగారు?
ఇంకెవరి మీద? ఆ విప్రనారాయణుడి మీద. చిదానంద, ఈ శ్రీరంగంలో అతనికి సమూచి లేనట్లు అందరూ అతనిని అందరం ఎక్కిస్తున్నారు.
బావగారు
నువ్వు చెప్పరా, నాకేం తక్కువ?
నెల తక్కువ. ఒకసారి మీరే అన్నారు కదా మీరు నెల తక్కువ వ్యవధిలో పుట్టినారని, నెల తక్కువ వారికి అన్నీ తక్కువేనని మా అమ్మమ్మ ఒకసారి అన్నట్టు నాకు బాగా గుర్తు.
రే చిదానంద, ఈ భూరి కీర్తుల పుండరీక శాస్త్రి పొరచేతి దెబ్బతిన్నావంటే పునర్జన్మ లేకుండా పోతుంది, జాగ్రత్త.
ఉన్న జన్మతనం వేగలాగి వస్తుంటే ఇంకా పునర్జన్మ ఎందుకులే బావగారు?
అయితే ఈ జన్మలోని భయంకరమైన పీడ పట్టుకునేలా నిన్ను శపించి పారేస్తాను వేధవా.
ఇస్తారు ఇస్తారు. మా అక్కను చేసుకోపోయినా బావా అంటున్నారు ఎందుకో ఈ ఊళ్ళో. మరి నాకు పీడ తగులుకుంటే ఈ పీడ పనులన్నీ మీకెవరు చేసి పెడతారు బావగారు? అందుకే ఈ బావ మీద అట్లా కాస్తంత భయం భక్తి ప్రదర్శిస్తూ ఉండండి, బేషుగ్గా ఉంటుంది సుమా.
అలా అలగకురా. నువ్వు అలా అలిగి వెళ్ళిపోతే నాలోని కోరికలన్నీ నాపై అలిగి వెళ్ళిపోయినంత బాధగా ఉంది. ఏదో ఆ విప్రనారాయణ తలంచుకుంటూ మనసు పాడు చేసుకున్నాను. అది కాస్త పద్య రూపంలో వచ్చింది. ఈలోగా నువ్వు వచ్చావు. ఉప్పెన లాంటి ఆ కోపం కాస్త నీ మీద దూకింది. <laughs> నీవు నా ముద్దుల బావమరిదివి.
పంచదార తీయగా ఉందన్నట్టు, పాలబువ్వ కమ్మగా ఉందన్నట్టు నా చిన్న కూతురి ఆట పాట అద్భుతంగా ఉంది అన్నాను. తప్ప?
తప్పని కాదులే, మన గొప్పని మనమే పొగుడుకుంటే ఏం లాభం? అవతల వారికి ఆ భావం కలగాలిగా. ఎంతటి అందమున్న
ఇలా మరోవైపు నెమలి కలిసిపోయి నా బిడ్డలో నిలిచిపోయాయి. ఇది నడిచే కళాఖండమే. దీన్ని చూసి అవతల వాళ్ళు ఆవులించి ఆవిరైపోరు.
చెమ్మను చక్కెర మీదకి రానివని అమ్మ, చిక్కును మనసుకు రానివని అక్క, మీరిద్దరూ నన్ను ఇంత దాన్ని చేశారు. ఎన్ని జన్మలైనా మీ రుణం తీర్చుకోలేను.